Breaking news చూస్తున్నాం. పహల్గాం ఉగ్రదాడితో బార్డర్లో ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ సరిహద్దుల్లో కవ్వింపు చర్యలకు దిగుతోంది పాక్. లైన్ ఆఫ్ కంట్రోల్ వెంట కాల్పులకు దిగుతూ పాక్ ఆర్మీ రెచ్చగొడుతోంది. వీటిని ధీటుగా తిప్పికొడుతున్నాయి మన భద్రతా బలగాలు. అర్ధరాత్రి సమయంలో కాల్పులతో పలు ఆర్మీ పోస్టులు దద్దరిల్లాయి. తుపాకుల మోతతో ఆ ప్రాంతం ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారింది. పాకిస్తాన్ కావాలనే భారత్ను రెచ్చగొడుతోంది. సరిహద్దుల వెంబటి కవ్వింపు చర్యలకు దిగుతోంది పాకిస్తాన్. అయితే వాటిని మన భద్రతా బలగాలు ధీటుగా తిప్పికొడుతున్నాయి. అర్ధరాత్రి సమయంలో లైన్ ఆఫ్ బార్డర్ల వద్ద తుపాకుల మోతతో ఆర్మీ పోస్టులు అన్నవి అన్ని కూడా దద్దరిల్లుతున్నాయి. అక్కడ అర్ధరాత్రి సమయంలో కవ్వింపు చర్యలకు దిగింది. గగనతలంలో తుపాకుల మోతతో ఆ ప్రాంతం అంతా కూడా ఉద్రిక్తత అన్నది కొనసాగింది. మనం ten TV స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. సరిహద్దుల్లో పాక్ ఏ విధంగా అర్ధరాత్రి సమయంలో కవ్వింపు చర్యలకు దిగుతోందో. అంటే ఈ పెహల్గాం ఉగ్రదాడి వెనక పాక్ హస్తముందని కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఇప్పటికే ఆ పాక్ సైతం ప్రతీకార చర్యలకు దిగుతోంది. మన భారత్ ఏవైతే పాకిస్తాన్కు ధీటుగా జవాబిచ్చేందుకు రెడీ అవుతున్న వేళ నిన్న కూడా పలు కీలక నిర్ణయాలు తీసుకుంది భారత్. అయితే వాటిని ఆ తిప్పికొట్టే ఒక ప్రతీకార చర్యలకు ఇక్కడ పాక్ దిగింది. ఆ అర్ధరాత్రి సమయంలో సరిహద్దుల్లో పాక్ కవ్వింపు చర్యలకు దిగింది. లైన్ ఆఫ్ కంట్రోల్ వెంబడి కాల్పులకు దిగింది పాకిస్తాన్. అయితే వాటిని మన భద్రతా బలగాలు ధీటుగా ఎదుర్కొన్నాయి.
సరిహద్దుల్లో పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు దిగింది. అయితే వాటిని మన భద్రతా బలగాలు ధీటుగా తిప్పికొట్టాయి. నిన్న అర్ధరాత్రి సమయంలో లైన్ ఆఫ్ కంట్రోల్ వద్ద ఒక్కసారిగా తుపాకుల మోతతో ఆ ప్రాంతమంతా కూడా దద్దరిల్లిన పరిస్థితి కనిపిస్తోంది. ఏదైతే సరిహద్దుల్లో నిరంతరం కూడా భద్రతా బలగాలు గస్తీ కాస్తూ ఉంటారో, పహల్గా ఉగ్రదాడి తరువాత మరింతగా అలర్ట్ అయింది భారత్. పాకిస్తాన్పై ప్రతీకార చర్యలకు దిగింది. అయితే వాటిని ఇప్పుడు తిప్పికొట్టేందుకైతే ఆ పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడింది. సరిహద్దుల వెంబడి అర్ధరాత్రి తుపాకుల మోతతో ఆ ప్రాంతం అంతా కూడా దద్దరిల్లిన పరిస్థితి. దీంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.